నకిలీ విత్తనాల వల్ల నష్టపోయా, కుటుంబంతో కలిసి ఆత్మహత్య చేసుకుంటా అంటూ భద్రాద్రి జిల్లాలోని చర్ల మండల పరిధిలోని దానవాయిపేట గ్రామానికి చెందిన రైతు మల్లం కన్నయ్య ఆవేదన వ్యక్తం చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జిల్లా అధికారులు స్పందించి ఎటువంటి అఘాయిత్యం చేసుకోకముందే సదరు రైతు కుటుంబానికి న్యాయం చేయాలని పలువురు కోరుతున్నారు.
నా పేరు మల్లం కన్నయ్య అండి, దానవాయిపేట. నేను చిన్న రైతుని. మాకు 4-5 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా. దాని వలన ఆకులు ప్రసాద్ దగ్గర ఎరువులు వాడానండి. ఆ ఎరువులల్లా ఏదో కల్తీ ఎరువులు ఇచ్చారు, మాకు పంట రాలేదండి. దాని మూలన పంట రాలేకపోయింది. దాని వచ్చిన వరకు ఒక 18 క్వింటాల దాకా ఇచ్చానండి. ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే డబ్బులు వడ్డీతో కడతానంటే ఆయన ఏమైనా మీకు వడ్డీకి డబ్బులు ఇచ్చానా, పత్తికి ఇచ్చానంటే పత్తి పండిన వరకు ఇచ్చాను, నేను ఎక్కడి నుంచి దేని పత్తి ఇది పండిన వరకు ఇచ్చాను అని చెప్తే అటగా నీ దేశం పిలిపించి నీ సంగతి చూస్తాను అని వచ్చేసిండండి. ఇంటికి వచ్చి పెద్ద గొడవ చేసి మమ్మల్ని అంతా రోడ్డుకి వేసిండండి. మా పిల్లల్ని అంతా బాగా ఇబ్బంది. నేను కూడా ఉండలేదండి. వాళ్ళు వచ్చినాక వచ్చి మా వాళ్ళు నేను వచ్చాక చెప్పారు ఇక ఇవన్నీ. మాకు నకిలీ మందులు ఇచ్చారండి. దాని మూలన మా పంట అసలు రాలేదు. మేము ఇప్పుడు ఆ ఒత్తిడి వల్ల మేము పిల్లం పిల్లలు మందాగి సద్దామని వాళ్ళు నిర్ణయించుకుంటున్నామండి. మేము చెప్తే న్యాయం చేయండి మాకు.